రైతు సేవా కేంద్రంలో ధాన్యం అందించిన రైతులకు నలభై ఎనిమిది గంటల్లో వారు బ్యాంకు ఖాతాల్లో కూటమి ప్రభుత్వం నగదు జమ చేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో బుధవారం అన్నదాత సుఖీభవ రైతన్నా మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు కుటుంబానికి చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని, అందరూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, పార్లమెంటు కార్యనిర్వహణా అధికారి చెంచుకిషోర్ బాబు, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ చిన్న మధ్య తరహా అభివృద్ధి సంస్థ డైరెక్టర్ రావేళ్ల వీరేంద్రనాయుడు, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేశ్వర్లరెడ్డి, ఉప సర్పంచ్ కాదూరు రాధాకృష్ణారెడ్డి, మండల యువత అధ్యక్షులు Kaduru Chandrareddy, cooperative bank director Penuballi Krishna Chaitanya, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మనం నవంబర్ ఇరవై నాలుగో తేదీ ప్రారంభించుకున్నాం. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నాయకుల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జ్లు, బూత్ ఇన్ఛార్జ్లు, కో కన్వీనర్లు, ప్రతి నాయకుడు, కార్యకర్త ఈ రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం వలన రైతన్న మీకోసం అనే కార్యక్రమం మన మనము అన్నదాత సుఖీభవ దాంట్లో నుంచి రెండోసారి మనం రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. దాన్ని ఇప్పటికి రెండు సార్లు మనం అన్నదాత సుఖీభవ వేయడం జరిగింది. అలాగే రైతులకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వాళ్ళకి అవగాహన సదస్సులు ఇవ్వడానికి ఈ కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు ముఖ్య ఉద్దేశంతో మొదలుపెట్టడం జరిగింది. వ్యవసాయ అధికారులు రైతన్నలకి ఈ అవగాహన సద సదస్సులు ఏర్పాటు చేసి ఏ పంట పొలాల్లో వాళ్ళకి ఏది ఉంట ఏదైతే పండుతుందో వాళ్ళకి ఆ అవగాహన రానియాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కార్డులు ఇచ్చి ఎకరాకి మూడు బస్తాల లెక్కన యూరియా ఆల్రెడీ రెండు సార్లు ఇచ్చేస్తున్నాం. మూడోసారి కూడా మనం రెడీగా పెట్టుకున్నాం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఈ కార్డ్ సిస్టమ్ కూడా ఎందుకంటే ఒక పెద్ద రైతు వచ్చి ఎక్కువ యూరియా తీసుకపోతే చిన్న రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఆఖరా రైతు. దానివల్లే అరెకరా ఒక ఎకరా ఉన్న రైతుకు కూడా యూరియా అందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్డ్ సిస్టమ్ కూడా మనం మొదలుపెట్టాం. దీనివల్ల రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా మనము ఇప్పటి వరకు మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినాక ఒకవైపు సంక్ష సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, సంక్షోభం నుంచి సంక్షేమం వైపు మనం అడుగులు వేస్తూ ఈ పద్దెనిమిది నెలల్లో వెళ్ళడం మీరందరూ చూశారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఏదైతే మనం చెప్పామో మనం అధికారంలోకి రాగానే అన్నిటికన్నా ముఖ్యంగా రైతులకి అండగా నిలిచి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాము. అది అక్షరాల చేసి తీరాం. దానివల్ల రైతులు ఎంతో లాభ లాభం పొందారు. అదేవిధంగా ఒక భరోసా సీఎం గారు రైతులకి ఒక భరోసా ఇచ్చారు. ఎలాగంటే వాళ్ళ పొలం, అబ్బా మా పొలం మా దగ్గరే ఉంది అనే భరోసా ఇవ్వడం జరిగింది ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి. అదేవిధంగా నాలుగు వేలు పెన్షన్ కూడా మనం ఏదైతే చెప్పామో అది చేసుకుంటున్నాం. అలాగే మనకి ఎంతోమంది మత్స్యకార సోదరులు ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా ఇంతకుముందు పదివేలు ఇస్తుంటే ఇరవై వేలు వేట నిషేధ సమయంలో అందరికీ టైంకి అందించడం జరిగింది. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వడం జరిగింది. మహిళలకి ఉచిత బస్సు ఇచ్చాం. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్పౌస్ పెన్షన్స్ దగ్గర నుంచి అన్ని అవి కూడా ఇచ్చాం. అన్నిటికన్నా ముందు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఎస్సీ ఎస్టీల కాలనీలు కానీ, అదేవిధంగా బీసీ కాలనీలు కానీ, వాటికన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ మనం ఏమేమైతే చెప్పామో వాటికన్నిటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా సహకరిస్తున్నారు. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం. దీనికి అంతటికీ నాకు డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతు సోదరులందరూ కూడా నాకు అండగా ఉంటారని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా ఏర్పాటు చేసి ఇంత వర్షంలో కూడా వచ్చిన రైతు సోదరులకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులకు కూడా మరీ మరీ చెప్తున్నాను, అవగాహన సదలు సదస్సులు ఏర్పాటు చేయండి, రైతులకి ఏమొస్తుందో చూడండి. ఈ అన్నదాత సుఖీభవ ఎవరికైతే పడలేదో, ఎందుకు పడలేదో కనుక్కొని వాళ్ళకి అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా చూడండి అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను మరోసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.